ఆ శంకరుని అంజనం లోపల ఎవరు కనిపిస్తాను? శ్రీహరి నాభికలమందు పుట్టుడు బ్రహ్మ, బ్రహ్మపుత్రుడు మహర్షి, మహర్షి పుత్రుడు మనోహరుడు, మనోహరుడు పుత్రుడు దశకుడు, దశకుడు పుత్రుడు జగందాత, జగందాత పుత్రుడు నరమానవుడు, నరమానుడి పుత్రుడు బాణుడు, బాణుడు పుత్రుడు త్రిశంకుడు, త్రిశంకుడు పుత్రుడు హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు పుత్రుడు లోకిదాక్ష, లోకిదాక్ష పుత్రుడు యమనేశ, యమనేశ పుత్రుడు మాంధాత, మాంధాత పుత్రుడు అంశపుత్రుడు, అంశపుత్రుల పుత్రుడు సమంజయుడు, సమంజయుని పుత్రుడు భాగ్యరథుడు, భాగ్యరథుడు పుత్రుడు దిలీపి, దిలీపి పుత్రుడు లవకుమార, లవకుమార పుత్రుడు ఇందారాయణ, ఇందారాయణ పుత్రుడు వసుదేవుడు, వసుదేవుని పుత్రుడు శ్రీ గోపాలకృష్ణుడైన. వీళ్ళంతా కలిసి భువనపురి పాలకులు ఒక గోవును పట్టించిన. గోవు అంటే ఏంటిది? ఆవు. ఆవు తోడ పుట్టిన ఆంబోయరాజు, ఆంబోయరాజు కొడుకు కాంబోయరాజు, కాంబోయరాజు కొడుకు జడమగరాజు, జడమగరాజు భార్య శాంతిమణి, శాంతిమణి అన్న కొడుకు శాడిపోగల సక్కని గంగురాజు. గంగురాజు ముగ్గురు భార్యలు, పెద్ద భార్య మాణిక్యప్రభ, రెండో భార్య చంద్రప్రభ, మూడో భార్య సూర్యప్రభ. సూర్యప్రభ గర్భం పుట్టిన నాగ ఒలరాజు, ఒలరాజు భార్య ఒల్లమ్మిదేవి. ఎటువంటి చూస్తే యాదవ గొల్లలు ఉన్నారు. మరి దండమైన వారు, దంసాని వారు, మెండైన వారు, మెరుగు వారు, అటువంటి చూస్తామా బట్టమక్కల వారు, బైనా బైకాని వారు, మరి అటువంటి చూస్తామా గంపెత్తు వాళ్ళు, గంపదించు వాళ్ళు, కోడిగుడ్డు తిరగని కోడి గొల్ల కులములా వాళ్ళకు దశకోటి ఆవుల మంద ఉన్నది. ఏట్ల ఉసుక లెక్క పెట్టచ్చు కానీ ఆవుల మంద లెక్క పెట్టరాదు. ఊరి నల్ల ఉసుక లెక్క పెట్టచ్చు కానీ ఆవుల మంద లెక్క పెట్టరాదు. ఆవుల మందలో ఉన్నది ఇరని కట్టని ఇనాపడంది పుట్టు మాస్కమ్మ పురుడి గంగి మహిళ ఒకటే ఎద్దుకు రెండు తలకాయలు ఉన్నాయి. రెండు గంగడోళ్ళ మధ్యలో ఉన్నాయి ఆవుల సొడలమ్మ. ఆవుల సావుల సొడలమ్మ ఎప్పుడు పరమాత్మ అన్నం కనబడ్డదో అటువంటి ఈ గట్టి పిండాన్ని రా భారతమ్మ గర్భాన్ని ఎత్తాని ఏడవోతి వినా బిడ్డ ఓ బిడ్డ ఇక రావే సౌడరామా.
తండ్రి పిలిపిలిన్నది లేసింది దైవమరగమా. ఎక్కడ కూడా ఉన్నదమ్మా. ఆవుల సోల గడగడ గాత పెట్టుకుంటా ఆవుల మందలోన లేచిన పోలే ఆవులన్నీ బెగ్గంపాలుగా వచ్చానా.
మూతలు పెట్టింది,
లేపింది
ఏడు వదనాలేసింది,
తంతం కూరలు
గుగ్గిల వేయంగా డమడమ డప్పులు కొట్టంగా. ఉత్సవ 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 ఊరో సాగిరి నరళంతా. అరే లెల్లె లెల్లె లాయిలే తాయిలే లాయిలే. అరరరని ఏడున్నర తల పొడి పెట్టినప్పుడు అటువంటి ఆవులు గోవులు పెరుగుతాండి. అటువంటి ఎద్దుల ఎర్రన్న కళ్ళ కూసిండు. ఆ సడలమ్మ కట్టాము ఎర్రన్న వచ్చేనా, ఇక శాతంతా కొట్టాలి కులమందు ఎక్కేనా. శరణు శరణు ఓ మాత, శరణు నీకు ఓ మాత. అమ్మ నువ్వు శాంతి ఎవరై కోపానికి అత్తాన్ని కొలిసే కొలుపులు ఇంకా ముంగట్టే ఉన్నాయి కదా. అమ్మ నీ కొరకు బిర్జా బీర్లు తెచ్చాము, రెండు పులిమాటలు తెచ్చాము, నిమ్మకాయలు తెచ్చాము, కోడి పిల్ల తెచ్చాము. ఎందుకు బాధపడతావు? నీకే గిడతానే వచ్చి ఒక్క 5 నిమిషాలు ఆగుగా.
ఏమిరా ఇద్దరు ఎర్రన్న నా కొలుపు ముందుకు వచ్చినా నీ ఆవుల మంద లేవలేదురా. అడిలో నా కన్న తండ్రి పరమేశ్వరుడు ఏ ఆపద వచ్చిందో ఏ కట్టం వచ్చిందో బిడ్డ సౌడలో ఉన్న నాదో బిడ్డ సౌడలో ఉన్న నా శ్రీశనా ఇక కన్న తండ్రి వేడికి నేనల్లా పోయేలా. బిడ్డ నా కన్న తండ్రి దగ్గర పోతాను ఆవుల మంద ఆగమైతే నువ్వు అసలే బాధపడకు బిడ్డ.
ఆవుల మంది ఎట్లా ఆ కోడాలు పోతాయి, నా వచ్చినాయి మేసి మేసి
ఇవారాక మేసిన నా వచ్చిన కోయిలాలక రూములా
పెద్ద పెద్ద
అట్లా.
మరి అవి ఎటు పోవాలి? మరి నీకేమైనా కట్టమా పేనకాయ, నీకేమైనా కట్టం వస్తుంది, మాకేమైనా కట్టం వస్తుంది, ఎట్లా అమ్మా?
కానీ బిడ్డ నీ ఆవుల మందు ఆగం చెయ్య, ఓ కన్ను నీ ఆవుల మందు నేను వస్తా, నా తన దగ్గర పోతానా, నాకు ఆపద రానే రాదు.
ఓ
నేను ఆపద వచ్చిన ఏమిరా ఎద్దులు ఎర్రనా నిన్ను అది చెప్తే మరి పసివిల ఆవులకు అది యాప కొమ్మలు కట్టి నా వేడికి దూలరా ఎర్రన్నా.
పర్వాలే అమ్మ శాంతి అని చెప్పి అడవంటి ఎద్దులు ఎర్రన్న ఆవుల మందం ఇప్పుడు దగ్గర వేసుకుని పోయిరా పోమని చెప్పిన.
అమ్మవారు సరళ నా కన్న తండ్రి అడుగులో ఉన్నాడు, ఏ కట్టం వచ్చింది ఏ బాధ వచ్చింది నా కన్న తండ్రి కట్టం కట్ట తీరుతానా అని సవలవా బయలు వెళ్ళినాదా రామన్న రాఘవా. అయ్యా ఎక్కడ కూడా వస్తా ఉన్నదమ్మా. అయ్యా ఎకరాని కొండనెక్కినాదా సవలవరా.
తీరాని కుండ దిగినారా. రామ రాఘవ రామ కతల్లి సొడలమరా 63 ఎవడైతరా అంగారే జంగల్ల వస్తుందా 33 ఎవడైతరా మూడే జంగల్ల వస్తుందా. కన్న తండ్రి పరమేశ్వరుడు నర్రంగడు కిరి జంగల్లో ఉన్నాడు. నా తండ్రికి ఏమవుతుంది సొడలో దబ్బ దబ్బ చలో కన్న తండ్రికి వేటకైతరా సొడలమ్మ రానవచ్చరా.
అయ్యా బిడ్డ వచ్చే రాకడంగా పరమాత్మను కళ్ళ చూసేనా. నా బిడ్డ ఊరికి వచ్చినాక అవ్వ బాపని ఇద్దరు తెలిసినాక నా బండారం నా దేశం అంతా బయట పడుతుంది. గంగే దేశం తల్లికి పిల్ల కనబడుతుంది, పిల్లకు తల్లి కనబడకుండా మొరంబాయి గడ్డ అవతల బుద్ధి మాట చెప్పి దానికి కడుపు వేసుకొని కావాలనుకున్నాడు. ఇక వదన దానమయ్యా మొరంబాయి గడ్డ సాటుకు అన్న తండ్రి ఉరికి వచ్చారా.
నాయో ఇది ఏ కట్టం వచ్చిందే అయ్యా. నాయో అయ్యా నీ ఓ కన్ను అప్ప కన్ను ఓ కన్ను పూ కన్ను అయ్యా.
ఏనా బిడ్డ భూగాను
నాయనో నాయనా ఓ కన్ను ఎర్రకాలు ఓ కన్ను వంకరకాలు కాదే అయ్యా.
నీ ముఖ్యట దశ
నాయో అయ్యా నీ ముక్కు తసికిపోయింది కాదే అయ్యా.
పూకుండే పూకుండు.
నాయో అయ్యా నీకు ఏ కట్టం వచ్చింది ఏ బాధ వచ్చిందే అయ్యా.
ఓ పోరియే
నాయో అయ్యా
ఆగా నీ అవ్వ కడుపు కాల నువ్వు ఇట్లా వరితే మలవడ సత్యమే మందిరికి వస్తారు. ఇవరకే సాగు చేసావు.
నీకు అడవిలో ఏ బాధ వచ్చిందే అయ్యా.
ఆగు నేను ఎడతాను.
నాయో
ఆగే
నీళ్ళు పాడు కదా నీ బిడ్డని వారు మైక్ కన్నా పెద్ద ఉన్నదిగా.
అయ్యా పోడు వాడు నీకు ఏమో చచ్చినా కొడతాను జరా
నా దుఃఖం తెలియదు అయ్యా.
ఆగే
నాయో అయ్యా
నీ ఏమన్నా చచ్చే కాడ తీసుకుపోరా ఏడిపిస్తే
ఏమైతుందో కనకమ్మకు మరి కనకమ్మ
చూస్తారా చిన్న గిట్ల ఏడిచినాక ఎవడ మెత్తడి పెట్టి
ఏంటి ఎక్కడ అక్కడ దాకా రాలే.
మెత్తడి ఏడు పెట్టింది మెత్తది.
బిడ్డ.
నిన్న ఆదివారం నేను బొక్క కూర తిన్నాను పాపచారి అనే తిన ఒక్క పొద్దు
అయ్యో నువ్వు అనుకున్న ఒక పొద్దు దేశం మీద రాయసులు ఉంటలేరా ముచ్చట మంది అని ఒక ముచ్చట.
అందరూ ఒక్క పొద్దు అందుకే పంపుతారు వంకాయ కూర.
మనకున్నది తెల్లారితే బొక్క కూర బకెట్ ఉన్నది నాయనా.
బిడ్డ నేను ఎందుకో ఈ వేషం కాలే, ఈ కట్టం నీకు నాకు ఎట్లా వచ్చింది అంటేవా మీ అవయ్య బట్టి వచ్చింది.
మావా ఏ పారతవా గంగవా?
భారతవే
పారతవేనా? ఎక్కడ మావ?
గంగా గడ్డ అవతల
అక్కడ మావేనా?
గడ్డ అవతల
గడ్డవతనగా కేతాంగ ఋషి మావేనా?
మీ అవే.
పారదమా బాబా
గణపడుందే నీ ఓరి ఓరి నోరు బోరికి పొక్క అంటున్నావా? నువ్వు ఇట్లా ఒరితే మీ అవ్వ వస్తుంది మళ్ళీ.
అక్కడ ఎల్లో సారీ కట్టుకున్న మావే.
సూర్య
ఎల్లో సారీ, ఎల్లో సారీ కట్టుకున్న మావేనా?
బిడ్డ ఆగే
అక్కనే మావేనా? అక్కనే మావేనా?
మీ అవ్వే
బాబా
గిరా గిరా నీ
నీ అమ్మ పోతా, అమ్మ పోతా,
నువ్వు పోతే నా వేషం బయట పడుతుంది.
అమ్మ పోతా.
నేను ఎందుకు వేషం కట్టేరికేనా?
ఈ గంగ దేశం ఏంది?
వేషం ఎన్ని వేషాలు కడితే మనిషి బతకాలి బిడ్డ.
ఓ
మీ అవ్వ సంతానం కోరింది, అత్తమూరు మంది ఆడోళ్ళ, సగం మంది మొగోళ్ళ కోరింది. నేను ఆ కొత్త పూజ పడమని పాత పూజ కట్టమన్నా, పాత పూజ పక్క పెట్టి కొత్త పూజ కట్టమన్నా. నీళ్ళకంటే వచ్చింది తిరిగి తిరిగి అక్కడ నీళ్ళు దొరకకుండా చేసిన, ఆ చెడబెట్ట పెడతాడు చేసిన, ఈడ బావి తోడిచ్చిన. మీ అవ్వ
అబ్బా
ఎవరు పడతావా లేకుంటే పిచ్చారు అమ్మడా, ఎవరు పడతావా అంగట్లో పోయి అవ్వ అనిపించట్లేదు నీకు కదా.
ఏ పోరా.
అవ్వ సరే కూడా నీకు అనుకున్నది.
అవ్వ జిల్లా
అయితే ఒక మాట,
ఈ ఊరు ఆగలే బిడ్డది.
ఈ ఏషం మీద నిన్ను పటమార్చి నీ తల్లి గర్భానం పుట్టాలని, నీ తల్లి గర్భంలో 9 మాసాలు జాగుండి మీ అమ్మ గర్భంలో నువ్వు పుట్టాలి, అందుకే రమ్మన్నా.
నేను బిత్తా,
ఏంది తిట్టకుండా పుట్టు
నీ ముట్ట
పుట్టాల బిడ్డ.
పుట్ట
బాంచనైతే బిడ్డ దండం పెడతా బిడ్డ. మీ అవ్వ కడుపులో పుట్టే గట్టి పిండాలు నువ్వే బిడ్డ, నువ్వు తక్కువ దానివి కాదు బిడ్డ. నువ్వైతేనే నెగ్గుతావు బిడ్డ మీ అవ్వ కడుపులో, లేకపోతే ఏ దేవుడి నుంచి కాదు.
నాయనా నాయనా పరమాత్మ పుట్టాన్ని అంటానా? పుట్టు బిడ్డ నువ్వు అంటావు, నువ్వు తప్ప ఎవరు పుట్టా అంటున్నావు కదా నాయనా. మీరు లంగా దేవతలు, దొంగ దేవతలు, సంతానం ఏంగా ఇచ్చి మర్చిపోయి ఎవరు నాకు నాన్న ఆలోచన పెడతావు నాయనా
ఎవ్వరు ఉన్నావనా మీ ఎవరొక్క మాటనా నిన్నొక్క మాటనా పల్లెత్తి మాటనా బిడ్డ అనా.
అనా నాయన. ఒక్కసారి భార్య నాలుగు లెక్క బయటకు ఎరువాని ఆ బిడ్డ చూడో సడలమ్మ ఎడవసేయించింది నాయనా. నాయన నాలుగ గుంజనా అందరాని కాడా ఆరెముళ్ళు గారెముళ్ళు అందుకున్నది. నాయన నాలుగైనా ఏమంటారు వస్తుంది? రామ రామ రే రామ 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 ఇక ఏమి రాకన్నా తండ్రి రామ రామ నాయన పరమేశ్వర లంగ దేవతలు దొంగ దేవతలు సంతాన బలం ఇచ్చి ఎవరిని ఊనాను మళ్ళీ ఆరోసర పెడతావురా. ఈ అడవిలోన నర్రంగడిలో కిరి జంగల్లోన ఈ గుట్టెలే చెట్లు మన సాక్షి నాయన, వద్దులు మద్దులు మన సాక్షి నాయన. నేను కడుపులో చల్లగా కదులుకుంటే ఆవుల మందులు వండుకున్నా సౌడల వాళ్ళు వినిపించవు నా తల్లి గర్భాన్ని ఓడి కడతాను. ఒకవేళ నా కన్న తల్లి నా తల్లి గర్భాన్ని ఓడి కడతాను నాయన. నా తల్లిని ఎవరిని కూడా నా రోజునే పెడతాను, తక్కువ దాన్ని కాదు నాయన. 63 కోట్ల దేవతల ఆఖరి పెద్ద పుల్ని 33 కోట్ల దేవతల ముక్కలు ఏది పోయా నాయన. నా పని కష్టపెట్టినా అనుకొని బయట పడ్డాక నీ ముక్కు మూదాడు వేసి 3 జర్ర నీళ్ళు తాగిస్తా ఇట్లు నీ బిడ్డ ఆవుల సగలవని బిడ్డ కూడా రాదు రామ రామ. నాయన నాలుగే ఎప్పుడు సంతకం పెట్టిందో
నాయనా తల్లి గడపలో పుడతా కానీ నీలోన సగం భాగాలు నాకు ఇవ్వాలి, బలం ఇస్తా భాగాలు ఇస్తా పరలే బిడ్డ అని చెప్పిండు. నెత్తి ఒక గుద్దు గుద్దుతే అటువంటి బరిలాగా నాలుగు లెక్క నాలుగే దాపిండు. అటువంటి చూస్తే ఆరముళ్ళు గరముళ్ళు పట్టింది.
పోతాను.
ఆయన చేనుకాడు వాని సిలకవాడు వాని కొట్టుకాడు వాని గొర్రకాడు కట్టకచ్చిన బిడకచ్చిన ఊడినవాడు అనద్దు. తినడ పురం వచ్చిన తెనుగు అని ఊడినవాడు నువ్వు అనద్దు. కుంట మాటికి వచ్చిన కుమ్మరోని ఊడినవాడు నువ్వు అనద్దు. గొడ్ల కాడికి వచ్చిన గొల్ల కురువని ఊడినవాడు అనద్దు. మీద సూర్యుడే సాక్షి, కింద భూతల్లే సాక్షి, సూర్య చంద్ర రాజులే సాక్షి, బాపు ఇక్కడ అటువంటి చూస్తే మొరమ్మాయి గడ్డే సాక్షి, కేతంగి వృక్షాలు సాక్షి, అటువంటి చెట్లు గుట్లే సాక్షి అన్నది. ఇట్లో సౌడలమ్మని పటమర్చి తల్లి గర్భణే అటువంటి చూస్తే రాసి పెట్టి నా బిడ్డ ఎప్పుడు దాని గుంజుకోమను. ఆ బిడ్డ చూస్తావా సగం బలం సగం ఎంత అటువంటి చూస్తావా ఈగులు ఇచ్చిండు. అలాగే అలాగే పటమారుతున్నా ఆయన అన్నప్పుడే గానాడు పెరిగాడు పబూది పట్టి అటువంటి మాటలు మంత్రాలు చదివిగా బిడ్డ ఎప్పుడు కొట్టిండు. బిడ్డ సౌడలమ్మ బరబర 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 అంటావండి. అపకాయ అయింది గా బిడ్డ. యాపకాయ ఎంత ఫలము ఫలమే యాపకాయ చూసా మరి అంశం వచ్చిండు. ఆ ఫలం పట్టుకొని ఈ పార్వతమ్మ బేడికి వచ్చినాడా.
మరి అప్పుడు పార్వతమ్మ చూడు, మరి కొబ్బరి నీళ్లు మైసాచి మరి అప్పుడు పట్టుకొని భగవంతునికి బూడిద రంగు పువ్వులు పట్టుకొచ్చింది. మాత ఓ ముసలాయన,
ఓ ఓ
ఓ ముసలాయన, నీకు పూజ కడతా కానీ నాకు సంతానం వద్దు.
ఓ అటు ఏంది అటైతే నా లొట్టనే చెప్పు నీకు.
ఓ నేను లొట్టపోతాను కాదు.
ఈ లొట్టగొట్ట పొయ్యిలు పెట్టే కదా నీ
ఇలా సుక్కియ నీకు.
ఏ ముసలి బాడు కావచ్చు కదా అంటారు పెద్ద ముసలి బరువు బాగుంటుంది.
నువ్వు ఊకే మొదలు మొదలు నా సంతానం ఇస్తే పొంగ పొంగనే పోరగాళ్ళు కుడతారు, 9 గంటలు కడతా అంటున్నావు. ఇక రా కోడి ఏం చేస్తుంది? రోజో గుడ్డు రోజో గుడ్డు పెట్టి కూడా పోతుంది. ఆ 21 గుడ్లు అయినాక వాళ్ళు ఏం చేస్తారు? దానికి మసి రాసి ఇక మాత్రం వాడి అంత గుడ్లు తట్ల వదిలేస్తారు. ఆ కోడి దానికి పొదురు పడుతుంది. 21 రోజు నాడే కిసకిస అని అన్ని పిల్లలు బయటికి వస్తాయి. మరి అట్ట కాకపోతే పుట్టిన గుడ్డు పెట్టిన గుడ్డు పెట్టినట్టే పిల్లలు చేస్తాయి, గూతకత్తది, అది మేతకత్తది, అన్ని ఒక్కసారి బయటికి వస్తాయి.
అంటే అంటే నేను కోడినన్నట్ట మరి.
ఆ గట్ల జిరాక్స్ తీసినట్టు. మరి కోడి వాడిని గంట మందిని ఎట్లా అంటా అన్నావు?
ఏ ముసళ్ళు బాగా వస్తాయి ఏకాంతలు. ముసలి బాడుకోవాలి నమ్మదు, వాళ్ళు తీరే బాడుకోవాలి ముసలోళ్ళు.
మరి ఎట్లా అంటా అన్నావు గంట మందిని?
ముసలి కన్నా కట్టె పట్టుకొని పోయినా కూడా మెల్లగా గిల్లగిచ్చి పుండు పెడతాడు.
అరే తావేలు గుడ్డు పెట్టాటే గట్ల పటా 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 100 గుడ్లు పెడుతుంది అది.
అంటే నేను తాపేనా? ఇక ఇంకేం చెప్పాలి స్వామి? ఆగో ఏం కొడతానా ఓకే.
మరి అట్టయితే ఇతలే నేను పోతాను.
ఆగు.